శ్రీ చైతన్య మహిళా డిగ్రీ కళాశాల యొక్క యాన్యువల్ డేస్ జరగడం జరుగుతుంది. దీనికి ఏసీపీ ప్రశాంత్ రెడ్డి గెస్ట్గా రావడం జరిగింది. దీంతో పాటు మా కళాశాల చైర్మన్ వెంకటేశ్వర్ కుమార్ కూడా రావడం జరిగింది. నాతో పాటు మా కళాశాల ప్రిన్సిపల్ రాజు సారు, అలాగే మిగతా డైరెక్టర్ శివకుమార్ సార్, అలాగే మౌనిక మేడము, తిరుపతి తిరుపతి వీళ్ళందరూ రావడం జరిగింది. పిల్లలు ఏ విధంగా అభివృద్ధి చెందాలి, భవిష్యత్తులో వాళ్ళకు ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ ఏంది, అమ్మాయిలంటే వాళ్ళు పడేటటువంటి ఇబ్బందులు ఏమున్నాయి సమాజంలో, దాని గురించి వివరంగా చెప్పడం జరిగింది. దాంతోపాటు భవిష్యత్తులో కూడా ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా కళాశాల వాళ్ళు అందించడానికి ముందుకు వస్తున్నారని చెప్పడం జరిగింది. పిల్లలకు క్రీడలు, అలాగే సాంగ్స్, సంస్కృత సంస్కృతికి సంబంధించినటువంటి అన్ని పెట్టడం జరిగింది. అందులో ఎగ్జామ్స్లలో ప్రతిభ కనబరిచినటువంటి పిల్లలకు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది.
టువర్డ్స్ సక్సెస్ అనే ప్రోగ్రాం ద్వారా శ్రీ చైతన్య మహిళా డిగ్రీ కళాశాలలో యాన్యువల్ డే నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కోసం విద్యార్థులు గత వారం రోజులుగా అనేక క్రీడాంశాల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ట్రెడిషనల్ డే కూడా జరుపుకోవడం జరిగింది. వారిలో విద్యాపరంగానే కాకుండా అనేక రంగాల్లో, వివిధ రంగాల్లో కూడా వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది మా కళాశాల ద్వారా. మహిళలు ఏ విధంగా ఈ రోజులలో ముందుకు రావాల్సిన అవసరం ఉన్నదో ఈరోజు మనకు చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి ప్రతాప్ రెడ్డి గారు, ఏసీపీ ప్రతాప్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. వారి యొక్క ప్రేరణను తీసుకొని విద్యార్థులందరూ ఉత్సాహంగా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు కూడా భవిష్యత్తులో ఒక మంచి ఉన్నత స్థానాలకు ఎదగాలనే ఒక ఆశయంతో ఈరోజు ముందుకు సాగడం జరుగుతూ ఉన్నది.